ఆడపిల్లలకి ఏ మాత్రం తీసిపోడు నా బుడ్డోడు. బర్రెలు చూడడానికి మా త్రీ ఇయర్స్ బేబీ బాయ్ చేసిన పని ఏంటో తెలుసా? నేను కిచెన్లో ఉన్నా, వాడు హాల్లో ఉన్నాడు. మనం బర్రెలు వచ్చాయి చూద్దాము, హాల్ డోర్ వేసిరారానా అని చెప్పాను. వాడికి గోడ అందదు కదా, గోడ వరకే ఉంటాడు. గోడ తర్వాత వాడికి ఏం కనిపించదు. దానికి బర్రెలు చూపించాను. ఇవి నిన్న నైట్ మా వారు తీసుకొచ్చారు ఎగ్స్. కార్తీక మాసంలో కోడ్లు తీసుకొచ్చారు. రైస్ కుక్కర్ బాగా సతాయిస్తుందబ్బా. ఎగ్స్ పెట్టి పాపను తీసుకురావడానికి అయితే వెళ్ళాను, కానీ కాలేదు. వచ్చేసరికి జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి, మా రూమ్ ఇది. కింద నుంచి పైకి చూస్తే భలే ఉంది.
బ్రతుకు భారం సైకిల్ మీద మోస్తున్నాడు ఇతను. ఇలాంటి వాళ్ళని చూస్తే అయ్యా పాపం అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళని చూసి మోటివేట్ అవ్వాలనిపిస్తుంది. ఒకసారి అయితే వచ్చాను. ఇంటికి వెళ్ళేసరికి రైస్ అయితే కాలేదు. రైస్ కుక్కర్లో ఎగ్స్ అండ్ రైస్ పెట్టేసి వచ్చాను. తన దగ్గర ఇన్నర్స్ ఉన్నాయి చిన్నపిల్లలవి, థర్టీ రూపీస్ అంట ఈచ్ వన్. రైట్ సైడ్ వెళ్ళాడు, మళ్ళీ లెఫ్ట్ సైడ్కి వెళ్తున్నాడు ఇప్పుడు. ఇలాంటి వాళ్ళ దగ్గర బేరం ఆడకూడదు అనిపిస్తుంది నాకైతే. ప్లీజ్ అబ్బా, లైక్ చేయొచ్చు కదా. Please do subscribe and long videos కూడా చూస్తూ ఉండండి. Thanks for watching friends, bye bye.